హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఒక మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. దాల్ మక్ని అండి. మనం ఏ పప్పుతో అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టునటువంటి ఎర్రకంది పప్పుతో చేస్తున్నాను. దీన్నే మసూర్ దాల్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా, క్రీమీగా హోటల్స్లో చేస్తాం కదండి, అదే విధంగా ఉంటుంది. భలే టేస్టీగా ఉంటుంది. ఇందులో అయితే ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన హిమోగ్లోబిన్ లెవెల్స్ అయితే ఇంప్రూవ్ చేస్తుంది. అలానే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్కి, స్కిన్కి కూడా హెల్తీగా ఉంచడానికి యూజ్ అవుతుంది. అలానే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. సో ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కప్పు దాకా ఎర్రకంది పప్పునైతే పొట్టున్నటువంటి తీసుకున్నాను. నైటే వాష్ చేసేసుకొని నానబెట్టేసుకున్నాను. తర్వాత మార్నింగ్ అయితే వాటర్ని వంపేసి ఒక కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీకు స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలాచి, కొద్దిగా చెక్క, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, తగినంత సాల్ట్, అలానే కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని అలానే ఇందులోకి కొద్దిగా మిరియాలు వేస్తున్నాను. వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఆ ఫ్లేవర్ అనేది భలేగా ఉంటుందండి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 4 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. లేదు ఇక్కడ కుక్కర్ వద్దనుకుంటే డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. ఈ పప్పు అనేది త్వరగానే కుక్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ పప్పు అనేది ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిపోతే బాగుంటుంది కర్రీకి. చూడ్డానికైతే పప్పుగానే ఉండాలి, కానీ మనం చేత్తో మెదిపితేనే మెత్తబడాలి. ఆ విధంగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇక్కడ స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని కొద్దిగా బటరు అలానే నెయ్యి రెండు కలిపి వేసుకున్నాను. ఈ రెండు వేయడం వల్ల ఇంకా కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. మొత్తం బటరు నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ దాకా కారం వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక 2 టమోటా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న ప్యూరీని అయితే వేసేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఈ విధంగా మనం వేసుకున్న నెయ్యి బటర్ అనేది మంచిగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న పప్పును కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది కాస్త లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత చల్లారాక కాస్త చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే మీరు వాటర్ అనేవి మీ కన్సిస్టెన్సీకి బట్టి వాటర్ అవి యాడ్ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాక మళ్ళీ ఒక స్పూన్ దాకా నెయ్యి అలానే బటర్ వేసేసుకోవాలి. మనం ఈ విధంగా చివరిగా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, అచ్చంగా హోటల్స్లో చేసిన విధంగానే ఉంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎలా తిన్నా కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా కావాలంటే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ కానీ అలానే కస్తూరి మేతిని కానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మాత్రం జొన్న రొట్టెల్లో కానీ అలానే కుల్చా, బటర్, నాన్, చపాతీ ఎందులోకి తిన్నా అద్భుతంగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలానే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.